న తద్భాసయతే సూర్యో న శశాంకో న పావకః యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ. అర్జున, నా ధామము దివ్యమైనది. అక్కడ చేరితే తిరిగి రావడమంటూ ఉండదు. ఆ పరంధామాన్ని సూర్యుడు ప్రకాశింపచేయలేడు, చంద్రుడు వెలిగించలేడు, అగ్ని ప్రకాశాన్ని కూడా ఇవ్వలేడు. మమైవాంశో జీవలోకే జీవభూతః సనాతనః మనః షష్ఠానీంద్రియాణి ప్రకృతిస్థాని కర్షతి. అర్జున, సనాతనమైన నా అంశమే సంసారంలో జీవరూపంలో ఉంది. ప్రకృతిలోని ఇంద్రియ మనస్సులు ఆరింటిని తన వైపుకు ఆకర్షిస్తూ ఉంటుంది. శరీరం యదవాప్నోతి యచ్చాప్యుత్క్రామతీశ్వరః గృహీత్వైతాని సంయాతి వాయుర్గంధాని వాశయాత్. అర్జున, గాలి పోతూ పోతూ పుష్పాలలోని పరిమళాన్ని వెంట తీసుకుని పోతుంది. అలాగే జీవుడు ఒక శరీరాన్ని విడిచి మరొక శరీరంలోకి ప్రవేశించేటప్పుడు ఇంద్రియ మనస్సులు ఆరింటిని వెంట పెట్టుకొని పోతాడు. శ్రోత్రం చక్షుః స్పర్శనం చ రసనం ఘ్రాణమేవ చ అధిష్టాయ మనశ్ఛాయం విషయాన్ ఉపసేవతే. అర్జున, జీవుడు ఇంద్రియ మనస్సులు ఆరింటిని ఆశ్రయించుకుని విషయాలను అనుభవిస్తాడు. ఉత్క్రామంతం స్థితం వాపి భుంజానం వా గుణాన్వితం విమూఢాన అనుపశ్యంతి పశ్యంతి జ్ఞానచక్షుషః. అర్జున, వెళ్ళేవాడు, ఉండేవాడు, అనుభవించేవాడు, గుణయుతుడు అయిన జీవాత్మను అజ్ఞానులు తెలుసుకోలేరు. జ్ఞాననేత్రం కలవారు మాత్రం దర్శించగలుగుతారు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.